మాజీ హర్ష కుమార్ విశాఖ పోలీసులపై చేసిన ఆరోపణలు సబబు కాదని హనీ ట్రాప్ కిలేడి జాయి జమిమా బాధితులు తల్లి ఖండించారు విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ కిలేడీ లేడీ జాయ్ జమీమా ఓ సాధారణ మహిళ కాదని ఆమె తలుచుకుంటే ఎటువంటి వారినైనా మత్తులో దించగల వలపు లేడీ అని ఆమె వలలో చిక్కుకుని బాధించబడిన మాలాంటి వాళ్లకే ఆ బాధ తెలుస్తుందని అలాంటి కిలేడీ పట్ల మాజీ ఎంపీ హర్షకుమార్ ఎందుకు అంత సానుభూతి చూపుతున్నారో అర్థం కావడం లేదని హనీ ట్రాప్ వ్యవహారంలో హర్షకుమార్ ముఖ్య పాత్ర పోషించి ఉండాలి లేదంటే ఆమె బాధితుడైనా అయి ఉండాలని మండిపడ్డారు పోలీసులపై ఓ మాజీ ఎంపీ చేసిన వ్యాఖ్యలు సమాజం గమనిస్తూనే ఉందన్నారు లేడి బాధితుల్లో చాలా మంది అనారోగ్యానికి గురయ్యారని ఆమె ఉపయోగించిన మత్తు పదార్థాలపై పూర్తిస్థాయి విచారణ చేపట్టాలని పోలీసులను కోరారు ఆఫీసర్ల మీద ఎన్నో అభియోగాలు మోపడం అనేది ఇది చాలా వరకు తప్పు అనుకుంటున్నాను ఎందుకంటే ఇలాంటి హనీ ట్రాప్స్ జరగటం దాన్ని వాళ్ళు ఆపటం వల్ల ఎంతో మంది నిజంగా సేవ్ అయ్యారు ఈ రోజుల్లో ఎందుకంటే నా విషయంలో నాకు జరిగిన విషయాన్ని ఈ రోజు మీకు నేను ఈ ఈరోజు వచ్చాను మా అబ్బాయి ఎన్ఆర్ఐ నా పేరు లక్ష్మి ఏమైందంటే యాక్చువల్లీ అమ్మాయి ఆగస్ట్ ట్వంటీ సెకండ్ ఇదే ఇయర్ లో ఆగస్ట్ ఇరవై రెండవ తేదీని అమ్మాయి మాకు ఇన్స్టాగ్రామ్ లోని ఇన్ఫ్లుయన్స్ మా బిజినెస్ ని ప్రమోట్ చేస్తానని చెప్పి మా అబ్బాయికి ఇన్స్టాగ్రామ్ లోనే అమ్మాయి పరిచయం అయింది అదే రోజు అమ్మాయిని నా దగ్గరికి పంపించాడు మన బిజినెస్ ని ప్రమోట్ చేస్తుంది మమ్మీ అమ్మాయి అని ఆ అమ్మాయి నా దగ్గరికి రావడం జరిగింది వచ్చిన తర్వాత అమ్మాయి ఫస్ట్ రోజే నాకు ఇంకా కాస్త బాగా అర్థం అవ్వాలండి బిజినెస్ గురించి నేను వాళ్ళకి బినామీని వీళ్ళకి బినామీని అని చాలా మంది పేర్లు చెప్పింది ఈ రోజు ఆ పేర్లు చెప్పడం కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు అయితే చెప్పి అయిపోయిన తర్వాత నేను నా బర్త్డే రేపు ఉందండి నేను రేపు రాను ఎందుకు మీ దగ్గరికి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత అదే ట్వంటీ ఫోర్త్ అమ్మాయి బర్త్డే ట్వంటీ థర్డ్ అయిందో ట్వంటీ నా దగ్గర మళ్ళీ వచ్చింది ట్వంటీ ఫోర్త్నే నే వచ్చింది వచ్చి ఈ బిజినెస్ ని అంటే వచ్చిన వెంటనే కూడా నన్ను నా బిజినెస్ రాసిచ్చేయమందనమాట మంది అనమాట రాసిచ్చేస్తే నేను చూసుకుంటాను మీరు ఇంట్లో కూర్చోండి ఏమైనా లీడ్స్ వస్తా ఉంటే నేను మీకు చెప్తా ఉంటాను మీరు వచ్చి వర్క్ చేసుకుంద్రు అని నా స్కిన్ హెయిర్ క్లినిక్ అనమాట అయితే అమ్మాయి నేనేంటి నీకేమొచ్చని అసలు నువ్వు ఇది చేయటానికి నువ్వు చూసుకోవడం ఏంటి నీకు నేను రాసిచ్చేయటం ఏంటి సారీ అని చెప్పి నేను కాస్త అమ్మాయిని ఎప్పుడైతే ఇది చేసాను మా అబ్బాయితోని ఇంకా ఎక్కువగా కమ్యూనికేట్ అయిపోవటం బాబుతోని చెప్పిందంట ఇలా మీ మదర్ నాకు హ్యాండ్ వర్క్ చేయట్లేదు అంటే బాబు అడిగితే నేను లేదు లేదు అలా అవ్వదు నేనే చూసుకు అని చెప్పాను చెప్పిన తర్వాత అమ్మాయి నెక్స్ట్ ఇమీడియట్ గా నెక్స్ట్ డేనే మా దగ్గరకు వచ్చి నేను మీ అబ్బాయిని కలిసి చేసుకోవాలనుకుంటున్నాను అంది బాబుకి అమ్మాయి పరిచయం అవ్వడమే ఇరవై రెండో తేదీని ఈ మాట రావడం ఇరవై ఆరో తేదీని నేను షాక్ అయ్యా మా పిల్లల్ని మేము ఎలా పెంచామంటే చాలా ఫ్రెండ్లీగా పిల్లల్ని ఎప్పుడు కూడా మేము వాళ్ళకి ఏది ఇష్టమైతే అదే చేసి ఇచ్చేలాగే మేము వాళ్ళని పెంచాం అంటే మా దగ్గర ప్రతి విషయాన్ని వాళ్ళ దాకృతం లేకుండానే ఉంచుతారు ఆ బాబుకి కూడా మేము చెప్తాం మా క్యాస్ట్ ఫీలింగ్ కానీ ఏమీ లేదు ఏదైనా ప్రాబ్లం లేదు బట్ మనం ఆ బ్యాగ్ అసలు చూసుకోవాలి కదా వాళ్ళు ఏంటి అనేది ఒకసారి చేద్దాంలే చూసుకొని చేసుకుందాం అని చెప్పి మా వారు కానీ నేను కానీ బాబుకి చెప్పడం జరిగింది అయిపోయింది తప్ప ఇంత మేము చెప్పినా కూడా అమ్మాయి విత్ ఇన్ ఇంక ఇలా అవుతున్న కొద్ది నేను వెయిట్ ఈ అమ్మాయి ఇంకా ఇంకా ఏదోదో ఫాస్ట్ చేస్తా ఉంటే నేను కొంచెం అమ్మాయిని ఖండించడంతో అమ్మాయి బాబు దగ్గర చాలా నెగిటివ్గా తీసుకెళ్లేదన్నమాట మీ మధురాలు చెయ్యరు మనల్ని ఇది చేస్తారు అది చేస్తారని ఫస్ట్ నుంచి అంటే ఆగస్ట్ సెప్టెంబర్లోనే నన్ను నా కొడుకుని మాట్లాడుకోకుండా చేసినంత ఎందుకంటే ఎవ్రీ డే మార్నింగ్ వన్ అవర్ ఈవినింగ్ వన్ అవర్ వీడియో కాల్ లోనే మేము ఉంటాం బాబు నేను నాకు ఇంట్లో బాబు లేకపోయినా లేడు అనే ఫీలింగ్ ఏ రోజు లేదు ఎందుకంటే వీడియో కాలింగ్స్ వచ్చిన తర్వాత ఇంట్లో పిల్లలు ఏదో బోధన వండించి పెట్టట్లేదనే మాటే కానీ ప్రతి విషయాన్ని షేర్ చేసుకునేలాగా ఈ ఇంటర్నెట్ వల్ల అదొకటి గా మేము భావించాం అయితే ఈ అమ్మాయి ఏంటి ఫస్ట్ నుంచి నన్ను అసలు మా అబ్బాయితో చాలా అంటే మా ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ తీసుకొచ్చేసి అంటే బిజినెస్ నాకు చెప్పలేదని ఈ అమ్మాయిని ఇంకేదో చేయనివ్వమని ఇంకేదేదో వాడికి ఇది చేస్తే నేను మాట్లాడేదాన్ని కాదు మా హస్బెండ్ మాట్లాడేవారు సరే నేను కూడా కొన్ని రోజులు అలా ఉంటే కొంచెం ఏముందిలే మళ్ళీ అన్ని సెట్ అవుతాయని చెప్పి నేను కొంచెం కామప్ గా ఉన్నాను మా హస్బెండ్ అయితే మా హస్బెండ్ ఓన్లీ కాల్స్ లో మాట్లాడేవారు వీడియో కాలింగ్స్ లో కాదు ఎవ్రీడే మాట్లాడేవారు అయితే ఏమైందంటే ఒక ఒకరోజు ఫోర్టీన్త్ని ఆ బాబుని యుఎస్ నుంచి ఇక్కడికి రప్పించేసింది చాలా మందికి మీడియా వాళ్ళందరికీ తెలుసు చాలా మందికి ఆడపిల్లలకి అన్యాయం జరిగితే మేము చాలా సార్లు ప్రశ్నలు పెట్టాము మీరు అందరు మీడియా వాళ్ళు వచ్చారు మాకందరికి సపోర్ట్ గా నిల్చున్నారు కానీ మగ పిల్లలకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా మేము ప్రశ్నించాలనే ఒకే ఒక ఉద్దేశంతో గతంలో ఇంత జరిగినా కూడా ఆవిడ అక్క నాకు సెవెన్ ఇయర్స్ గా తెలుసు ఏ రోజు తనం ఆ రోజు బయటకు వచ్చి చెప్పాలా చేయాలంటే కేవలం మన కొడుకు యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బయటికి రాలేదు బట్ ఇవాళ హర్షకుమార్ గారు వచ్చి ఒక నింద వేసి వెళ్ళిపోవడం అది కరెక్ట్ కాదని అనిపించింది రెండు వైపులా మాట్లాడండి రెండు వైపులా ఆలోచించి అసలు ఇక్కడ అబ్బాయికి ఏం జరిగింది ఆయనే వీడియోలో చెప్పినట్టున్నారు గతంలో రెండు రిలేషన్స్ ఉన్నాయి అని ఇది ఒకటి మూడు తెలిసి మూడు తెలియక ఎన్ని అనేది కూడా గమనించుకొని ఒకవేళ ఈ సమస్యలో నిజంగా ఆయనకు అంత సిన్సియారిటీ ఉన్నట్లయితే డెఫినెట్ గా వీళ్ళతో కూడా కూర్చొని మాట్లాడి ఏం జరిగిందమ్మా అని మాట్లాడాలంటే మేము కూడా హర్షించే వాళ్ళం ఫస్ట్ ఫస్ట్ ఆ అమ్మాయి వాళ్ళ అబ్బాయి మెసేజ్ నాకు ఫోన్ చేశారు మల్లీష్వరి ఇట్లా జరిగింది ఏం చేయాలి అని అంటే నేను అప్పుడు ఊర్లో లేను కాబట్టి అక్క ఇమీడియట్ గా సిపి గారి దగ్గరికి వెళ్ళండి జరిగిన ప్రతి విషయం చెప్పండి నేను హోటల్ దగ్గరికి వెళ్ళాలి అంటే హోటల్ దగ్గరికి కూడా వెళ్ళొద్దా సిచ్యువేషన్ ఏంటో తెలియదు ఆ అమ్మాయి ఏం చేస్తుందో తెలియదు నీ కొడుకు నీకు దక్కాలంటే నువ్వు డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళండి మేము చెప్పడం జరిగింది జరిగిన తర్వాత ఒక సిన్సియర్ గా వర్క్ చేసిన వ్యక్తి మీద ఎవరైనా కానండి వాళ్ళ సామాన్య ప్రజలు అసలు ఇంత మీడియా ముందు మాట్లాడడం తను ఫస్టే నన్ను బతిలాడితే నేను ఇవాళ వచ్చాను ఒక మహిళకి హెల్ప్ చేద్దామని ఉద్దేశం సామాన్య ప్రజలు పోలీస్ స్టేషన్ వరకు ఎందుకు వెళ్తారంటే నిజాయితీగా వాళ్ళు వర్క్ చేస్తారు నిజాయితీగా వర్క్ చేసిన ఒక పోలీస్ ఆఫీసర్ మీద సింపుల్ గా వీళ్ళేదో డబ్బులు ఇచ్చారు నింద వేయడం అంత పెద్ద వ్యక్తి నింద వేయడం నాకు కరెక్ట్ అనిపించలేదు డెఫినెట్ గా రెండు విధాలుగా ఆలోచించి మాట్లాడనుంటే బాగుండేది అనేది నా అభిప్రాయం గతంలో కేసెస్ ఉన్నాయి అమ్మాయి మీద ఏమేమి కేసెస్ ఉన్నాయి కూడా లెక్క తీయండి ఏమేమి అభియోగాలు ఉన్నాయనేది మీరు కూడా లెక్క తీయండి ఇవాళ న్యూడ్ కాల్స్ అని అవని ఇవని ఎంతమందిని ట్రాప్ చేస్తున్నారు అబ్బాయిలు ఎంతమంది సఫర్ అవుతున్నారు అనేది కొంతమంది పెద్ద మనుషులు బయటకు వచ్చి చెప్పుకోగలుగుతున్నారు కొంతమంది చెప్పుకోలేకపోతున్నారు ఇప్పుడు ఆల్రెడీ నలుగురులో ఇద్దరికి పెళ్ళి ఉంది వాళ్ళ ఏం చెప్పుకుంటారండి కేసు పెట్టిన వాళ్ళలోనే నలుగురు ఇప్పుడు బయటికి రావాలన్నా కూడా ఇద్దరికి కమింగ్ ఇయర్స్ లో పెళ్ళి ఉంది ఇప్పుడు అయినా కూడా మాస్క్ వేసుకొని రావడానికి వన్ ఆఫ్ ద రీజన్స్ ఏంటంటే తన కొడుకు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకోని ఎంత చెప్పింది మాస్క్ తీయడానికి పెద్ద విషయం ఏం కాదు కానీ సమాజం ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కాబట్టి తెలుసో తెలియకో చేస్తున్నటువంటి వీళ్ళ లో వీళ్ళకి ఇదే పని ఒక పబ్లలోకి వెళ్ళడం రిచ్గా ఉన్న పర్సన్స్ ని సెలెక్ట్ చేసుకోవడం బిజినెస్లు ప్రమోషన్ చేస్తాము లేకపోతే ఇలా చేస్తామని చెప్పాలి డేటా కలెక్ట్ చేయడం ఇన్స్టాని ఒక వేదికగా అంటే సోషల్ మీడియాని ఎలా వాడుకుంటున్నారు అనేది అందరికీ రోజు జరుగుతున్న ఇష్యూలు చూసిందే ఇది ఒక సమస్య నిజంగా చెప్పాలి అంటే మేం అబ్జర్వ్ చేసింది ఏంటంటే జరిగినటువంటి జరిగినటువంటి అన్యాయాలు తర్వాత వాళ్ళ మదర్తో మాట్లాడినటువంటి రికార్డ్స్ అక్కడ సిచ్యువేషన్లో ఉన్నటువంటి స్క్రీన్ షాట్లు అబ్బాయి డబ్బులు ఇచ్చినటువంటి స్క్రీన్ షాట్లు ఎవ్రీథింగ్ చూసాం కాబట్టి మేము వారు సపోర్ట్ చేయడం జరిగింది అదే సపోర్ట్ ఇవాళ చేద్దామని స్టాండ్